గెలిపే లక్ష్యంగా సామాజిక సేవే ప్రజాసేవ ధ్యేయంగా ముందుకు పోతున్న ప్రముఖ హైకోర్టు న్యాయవాది, భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి నర్రి స్వామి కుర్మ నకిరేకల్ నియోజకవర్గంలో పర్యటన నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ నాయకులు నకిరేకల్ నియోజకవర్గ కంటెస్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యనారాయణ నర్రి స్వామికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పద్మశాలి సంఘం రాష్ట్ర నాయకులు జిల్లా రమేష్ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి నర్రా స్వామి మాట్లాడుతూ, న్యాయవాదులు, విద్యావంతులు, మేధావులు మా యొక్క ఎన్నికలకు మద్దతు తెలియజేస్తున్నందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా యొక్క గుర్తు ప్రెషర్ కుక్కర్ సీరియల్ నెంబర్ ఇరవై తొమ్మిది పైన మీ ఈ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నామన్నారు.
ఈనాటి ఆ పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మిత్రులు అడ్వకేట్ నర్రి స్వామి గారు నకిరేకల్ నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో డబ్బులే పరమావధిగా భావించి లక్షల వేల కోట్ల రూపాయలు వెచ్చించి రాజకీయాల్లో రాజకీయం రాజకీయాన్ని కొనుక్కుంటున్నాడు. ఈ రోజుల్లో కేవలం ఒక్కడిగానే ఒక్కడిగానైనా సరే ఈ భువనగిరి ఎంపీ ఎలక్షన్లో ఎంపీగా గెలిచి చూపిస్తాననేటువంటి మనోధైర్యంతో మన ముందుకు వచ్చినటువంటి సందర్భంగా తనను మనస్ఫూర్తిగా అభినందిస్తూ స్వామి గారికి నకిరేకల్ నియోజకవర్గంతో పాటు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో వచ్చేటువంటి ఆరు ఏడు మండలాల్లో కూడా మాకున్నటువంటి అందరితో కూడా ఖచ్చితంగా స్వామి గారికి ఓటేసి ఎంపీ గెలిపించడానికి కృషి చేయమ కృషి చేస్తామని చెప్తూ వారికి మా సంపూర్ణ మద్దతు ఉందని ఈ పత్రికా పత్రికా ముఖ ప్రకారంగా హామీ ఇస్తున్నాం. నర్రి స్వామి గారి ప్రెషర్ కుక్కర్ బోర్డు మీద ఓటేసి అధిక సంఖ్యలో గెలిపించాలి. అణగారిన కుటుంబం నుంచి, పేద కుటుంబం నుంచి వచ్చి ఒక ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం అనేది ప్రజాస్వామ్య స్ఫూర్తికే బా ఎంతో ఆశించదగ్గ విషయం. ఇటు సందర్భంగా తనను అభినందిస్తూ మా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
భువనగిరి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ప్రచారంలో భాగంగా నకిరేకల్ పార్లమెంటు సంబంధం ఉన్నటువంటి నకిరేకల్ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా నకిరేకల్ నుంచి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి న్యాయవాది ప్రముఖ వ్యక్తి మన సత్యనారాయణ గారు మాకు సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది.
నియోజకవర్గం.
కాబట్టి ప్రజలందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా సామాజికంగా అసమానతలు ఉన్నటువంటి అందరూ కూడా, ప్రజలందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటుని మీ యొక్క ఓటుని ఆయుధంగా ఉపయోగించుకుని రాజ్యాధికారం కోసం పోరాడుతున్నటువంటి యువకులమైన మేధావులంగా గుర్తించబడినటువంటి న్యాయవాద వృత్తి నుంచి వచ్చాము. కాబట్టి మీ అందరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని సీరియల్ నెంబర్ ఇరవై తొమ్మిది ప్రెషర్ కుక్కర్ పైన వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీ అందరి తరపున కేసులు వాదించడానికి పార్లమెంట్లో, అదేవిధంగా హైకోర్టులో కూడా ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మేము మీ తరపున పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈనాడు మాకు మద్దతు తెలియజేసినటువంటి సత్యనారాయణ గారికి మనసా వాచా కర్మణా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన యొక్క పద్మశాలి సంఘం నాయకులు మన జిల్లా రమేష్ గారు వారు కూడా ఎంతో సామాజిక సేవలు చేస్తూ, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన, అదేవిధంగా ఒక న్యాయవాద వృత్తిని నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు అందరూ పార్లమెంట్లో ఉండాలని చెప్పేసి ఈరోజు మద్దతు తెలియడానికి రావడం అనేది చాలా సంతోషకరమని తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి ఈ ముందర ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, సామాజికవేత్తలు, పుర ప్రముఖులు, అనేక గ్రామాల నుంచి కార్యకర్తలు అందరూ రావడం జరిగింది. మీ అందరికీ కూడా మనసా వాచా కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మీరు కంపల్సరీ మీ యొక్క ఓటుని మా ప్రెషర్ కుక్కర్ సీరియల్ నెంబర్ ఇరవై తొమ్మిది పైన వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై.